నమస్తే, welcome to hashtag U. నేను అనుష. ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల గ్రాడ్యుయేట్స్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరిలోకి దిగిన అభ్యర్థుల్లో ఎక్కువగా కోటీశ్వరులే ఉన్నారు. వీరిలో పది మందికి పైగా ఉండగా ఫస్ట్ ప్లేస్ లో బీజేపీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ చిన్నమైల అంజిరెడ్డి నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో ఉన్నారు. సెకండ్ ప్లేస్ లో అదే పార్టీ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య అరవై ఒక్క కోట్ల రూపాయలతో ఉన్నారు. థర్డ్ ప్లేస్ లో Congress టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి నలభై ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో ఉన్నారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురానికి చెందిన చిన్నమైల్ అంజిరెడ్డి ఎమ్మెల్సీ అభ్యర్థుల్లో అందరికంటే ఎక్కువగా ఆస్తులు కలిగి ఉన్నారు. ఆయన పేరిట నూట ఇరవై పాయింట్ నాలుగు సున్నా కోట్ల రూపాయలు, ఆయన భార్య పేరిట యాభై నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు స్థిర చర ఆస్తులు ఉన్నాయి. ఇద్దరి ఆస్తులు కలిపి నూట డెబ్బై ఐదు కోట్లుగా అఫిడవిట్ లో తెలిపారు. అంజిరెడ్డి భార్యకు ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్లు విలువైన పద్దెనిమిది వందల యాభై గ్రాములు ఆభరణాలు ఉన్నట్లు చూపించారు. హైదరాబాద్ లో విద్యా సంస్థలు నిర్వహిస్తున్న మల్క కుమరయ్య బీజేపీ నుంచి టీచర్స్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. ఆయన పేరిట ముప్పై రెండు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు, ఆయన భార్య పేరిట ఇరవై తొమ్మిది పాయింట్ యాభై ఐదు కోట్లు స్థిర చర ఆస్తులు ఉన్నాయి. దంపతులు ఇద్దరి ఆస్తులు అరవై ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్లుగా ఎన్నికల అఫిడవిట్ లో చూపించారు. కొమరయ్య భార్యకు నాలుగు కిలోల నాలుగు వందల యాభై ఏడు గ్రాముల బంగారం ఉన్నట్టు వాటి విలువ పదిహేడు పాయింట్ తొమ్మిది మూడు కోట్లుగా పేర్కొన్నారు. కరీంనగర్ కు చెందిన Congress అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి పేరిట ముప్పై కోట్ల రూపాయలు, ఆయన భార్య పేరిట పదమూడు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయల స్థిర చర ఆస్తులు తెలిపారు. దంపతుల పేరిట ఉమ్మడి ఆస్తులు మరో రెండు కోట్లతో కలిపి మొత్తం నలభై ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్లుగా చూపించారు. నరేందర్ రెడ్డి భార్య పేరిట క్రిస్టా కారు, అరకిలో బంగారం ఉన్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. టీచర్స్ ఎమ్మెల్సీగా బరిలో నిలిపిన పిఆర్టీయు అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డి పేరిట ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు ఉన్నట్లు అఫిడవిట్లో వెల్లడించారు. ఆయన కుటుంబం పేరిట మొత్తం ఇరవై పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు ఉన్నట్టు చూపించారు. బీఎస్పీ నుంచి గ్రాడ్యుయేట్స్ క్యాండిడేట్ గా బరిలోకి దిగిన ప్రసన్న హరికృష్ణ ఇటీవల ప్రభుత్వ డిగ్రీ కాలేజీ లెక్చరర్ గా రిజైన్ చేశారు. ఆయన ఆస్తులు నలభై తొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది లక్షలు కాగా ఆయన భార్య పేరిట రెండు పాయింట్ ఒకటి ఆరు కోట్లు ఉన్నట్టు దంపతులిద్దరివి రెండు పాయింట్ ఆరు ఐదు కోట్లుగా చూపించారు. ఆయన భార్యపై మూడు వందల గ్రాముల బంగారం ఉన్నట్లు ఎన్నికల అఫిడవిట్ లో పేర్కొన్నారు. సర్దార్ రవీందర్ సింగ్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలోకి దిగిన మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్ చరాస్తులు ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్లు కాగా స్థిరాస్తులు డెబ్బై మూడు లక్షల ఎనభై ఒక్క వేలుగా అఫిడవిట్లో చూపించారు. దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.